ఈ sarees అన్నీ కూడా మీకు పళ్ళు, బ్లౌజ్ 630 కట్ కాంబినేషన్లో వస్తుంది. ప్యూర్ జార్జెట్ కాంబినేషన్లో మనకి బోర్డర్లో థ్రెడ్ వర్క్ అండ్ అలాగే శారీకి మొత్తం కూడా ఆల్ ఓవర్ పైపింగ్ అయితే వస్తుందండి. ఇక్కడైతే చూడొచ్చు, చక్కగా మనకి రెయిన్బో షేడ్ ఉంటుంది కదా, సో రెయిన్బో షేడ్ కలర్ కాంబినేషన్లో ఉంటాయి. అండ్ శారీలో ఫుల్ జరీ లైన్స్ అనేవి ఉంటాయండి. శారీ మొత్తం కూడా ఇలా షిబోరి ప్రింట్ కాంబినేషన్లో జూట్ ఫ్యాబ్రిక్ మీద అయితే ఉంటుంది. పైతానీ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలా ప్యారెట్ డిజైన్ వస్తుంది. సైడ్ కట్ టాప్స్ లో వస్తుంది. 3 బటన్ ప్యాటర్న్స్ లో చాలా క్లాసీగా ఉంటుంది. S, M, L, XL, XXL, 3XL sizes వరకు కూడా టాప్స్ లో ఉన్నాయి. ఫ్రాక్ మోడల్ లో మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు. నెక్ దగ్గర అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి. రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. కాలియా కట్ మోడల్ అయితే వస్తుంది. విత్ చూడొచ్చు చక్కగా ప్యూర్ కాటన్ లో వస్తుంది. స్లీవ్స్ కూడా మనకి చక్కగా 3-4 స్లీవ్స్ ప్యాటర్న్ లో అయితే వచ్చేస్తాయండి. ఇందులో కూడా మీకు S to 3XL sizes వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. ఫ్రాక్ మోడల్ స్టైల్లో అయితే వస్తుందండి. అంబ్రిల్లా ఫ్రాక్ మోడల్ స్టైల్లో అయితే వస్తుంది. Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ Janhvi Creations వాళ్ళ దగ్గర నుంచి మీకు టాప్స్ అండ్ అలాగే 2 piece set, 3 piece set, nighties, next వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్స్ అండ్ అలాగే sarees కలెక్షన్ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే టాప్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, sarees, నైటీస్ ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా దాన్ని మీరు సింగిల్ పీస్ కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలనుకున్నా నేను కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అయితే డ్రాప్ చేస్తాను. లేదు వీడియో కాల్ సపోర్ట్ తీసుకుంటాము, ఇంకా బెస్ట్ అప్డేట్స్ కోసం గ్రూప్ కూడా ఉంటుంది అనమాట. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేసిన అండి. సో మీకు సైజెస్ కూడా వచ్చేసరికి స్మాల్ సైజ్ నుంచి 3XL sizes వరకు ఉన్నాయి నైటీస్లో కానీ టాప్స్లో కానీ. ఈరోజు వీడియోలో మాత్రం మంచి మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నటువంటి బెస్ట్ కలెక్షన్స్లో వీడియో అయితే షేర్ చేసినాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే sarees కలెక్షన్ అని చూపిస్తున్నాను అండి. మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి, Clearance Sale ఆఫర్లో ఉన్నాయంట. ఓన్లీ sarees అయితే Clearance Sale ఆఫర్లో అయితే ఉన్నాయండి. ఈ sarees అన్నీ కూడా మీకు పళ్ళు, బ్లౌజ్ 630 కట్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మీరు సింగిల్ తీసుకున్నా కూడా తెలంగాణలో ఉంటే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి దాంట్లో మీకు డిజైన్స్ అండ్
యా, అన్ని డిఫరెంట్ డిజైన్స్ అండ్ డిఫరెంట్ కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. This one is
okay, ఇది design అయితే చూడొచ్చండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి బాందీ డిజైన్ వస్తుంది.
ఇది ఫస్ట్ ఆఫ్
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఇవన్నీ మేము ఏంటంటే జస్ట్ ఒక సింగిల్ ప్యాటర్న్ చూపించాం కదా, ఇందులో మీకు డిజైన్స్ కావాలంటే కూడా ఈ విధంగా అయితే ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఒకసారి మీరు పింక్ చేస్తే డిజైన్స్ ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేసిస్తారు.
వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది. ఎట్లా అంటే ఆల్ ఓవర్ saree మొత్తం ఇంత ఇది ప్రింటెడ్, జస్ట్ లీఫ్ గ్రీన్ మీద వైట్ ప్రింటెడ్, జస్ట్ ఒక చిన్న ప్రింట్ వచ్చింది.
ఓకే ఓకే ఓకే.
ఆల్ ఓవర్ లేస్ వచ్చే saree మొత్తం ఇలా.
సో మీకు ఇక్కడ శారీకి మొత్తం కూడా టోటల్ ఆల్ చిన్న ఇట్లా లేస్ వర్క్ ఇస్తారు. చక్కగా మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉన్నాయి.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ లైక్ వచ్చింది, కొంచెం thread Work, chicken Carey work లా.
దీనికి chicken work. ఓకే,
ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం ఇంతే.
ఇవి వచ్చేసి 1 మీటర్ బ్లౌజ్ పీస్ వస్తుంది మీకు.
saree కాస్ట్ అండి ఇది?
saree కాస్ట్ వచ్చేసి ఇది 650 రూపీస్.
ఇది 650 రూపీసా?
యా.
ఓకే. అండ్ దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే అండి. నెక్స్ట్
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి saree ఇది.
ఓకే, 650లోనే ఇంకొన్ని వెరైటీ.
సేమ్ 650లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకి ఇందులో.
Okay.
ఒకటి వచ్చేసి purple colour lavender, like purple and lavender, and another one leaf green and thick green colour కాంబినేషన్లో వచ్చాయి.
ఓకే.
ఈ saree ఓపెన్ చేసి చూస్తే this is all over saree మొత్తం ఇట్లా వస్తుంది with bandhani print flower and పళ్ళు వచ్చేసి ఇది with Contrast blouse.
Okay. Blouse. Okay. So next saree కూడా వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ కాంబినేషన్లో మనకి బోర్డర్లో థ్రెడ్ వర్క్ అండ్ అలాగే శారీకి మొత్తం కూడా ఆల్ ఓవర్ పైపింగ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, చక్కగా మంచి ఎంబ్రాయిడరీ బుటీస్ అనేది వర్క్ కాంబినేషన్లో కాంట్రాస్ట్గా బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఇందులో కూడా మీకు డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మరి ఈ saree కాస్ట్ అండి?
ఈ saree ప్రైస్ వచ్చేసి 750 రూపీస్.
Only for 750 rupees.
yeah, ఇది వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ పైపింగ్ saree మొత్తం and raw silk blouse,
Okay అండి. okay. So next saree కూడా చూడొచ్చండి, మంచి ఫ్యాన్సీ వెరైటీలో ఇట్లా మనకి పళ్ళుకి జాల్ కూడా చూడొచ్చు, మంచి కాంబినేషన్లో ఉంది. అండ్ ఈ శారీలో స్పెషాలిటీ ఏంటంటే మనకి సెల్ఫ్ కాంబినేషన్లోనే మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. దీనికి కాంట్రాస్ట్గా చికెన్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది.
chikankari blouse వచ్చింది, all over chikankari work with some sequin work.
Okay. Okay.
ఈ saree ప్రైస్ వచ్చేసి 850 rupees.
Only for 850.
Yeah, only for 850 rupees.
Okay. And next వచ్చేసరికి జార్జెట్.
Next item వచ్చేసి ఇందులో మనకి plain georgette sarees with zari work.
Okay. శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ అండి, మొత్తం కూడా జెరీ లైన్స్ అనేవి వస్తాయన్నమాట. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ పళ్ళు కాంబినేషన్లోనే బ్లౌజ్ అనేది ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్ కూడా సేమ్ మనకి అదే ఫ్యాబ్రిక్ ఉంటుంది. saree అంతా కూడా ఇక్కడైతే చూడొచ్చు, చక్కగా మనకి రెయిన్బో షేడ్ ఉంటుంది కదా, సో రెయిన్బో షేడ్ కలర్ కాంబినేషన్లో ఉంటాయి. అండ్ శారీలో ఫుల్ జెరీ లైన్స్ అనేవి ఉంటాయండి, చాలా బాగుంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది. ఇందులో మనకి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి with satin border combination కానీ.
Colour డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి green and blue colour, same pattern ఇది.
Okay. Okay. So next colour combination and designs ఇందులో చాలా ఉన్నాయండి. ఇంకా n number of varieties colours కానీ డిజైన్స్ కానీ ఉన్నాయి. ఈ sarees పర్చేస్ చేయాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ కానీ ఫొటోస్ కానీ అయితే సెండ్ చేస్తారు. మరి ఈ saree కాస్ట్ అండి?
యా, ఇది వచ్చేసి only for just 1000 rupees.
Only for 1000 rupees.
Yeah,
Okay అండి, చాలా బెస్ట్ ప్రైస్లో కూడా ఉందన్నమాట. నిజంగా రీటైల్లో చాలా కాస్ట్ ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇక్కడ ఏంటంటే మీకు క్లియరెన్స్ సేల్లో sarees అనేవి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ saree వచ్చేసరికి జూట్ ఫ్యాబ్రిక్లో మీ అందరికీ తెలిసిందే కదండి, చాలా బాగుంటుంది. ఇది మనకి బిగ్ పళ్ళు డిజైన్, బాందీ డిజైన్ వస్తుంది. అండ్ మనకి రిచ్ లుక్లో జరీ వీవింగ్ బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. saree మొత్తం కూడా ఇలా షిబోరి ప్రింట్ కాంబినేషన్లో జూట్ ఫ్యాబ్రిక్ మీద అయితే ఉంటుంది. అండ్ దీనికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా జూట్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది అనమాట.
దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ saree కాస్ట్ అండి?
1250 rupees.
Only for 1250 rupees.
Yeah,
Okay అండి. సో జూట్ ఫ్యాబ్రిక్లో చాలా బాగున్నాయి, ఓన్లీ 1250 రూపీస్ రేంజ్లో. సో నెక్స్ట్ కూడా ఇంకా కొంచెం ఏదైనా మీకు పార్టీ వేర్ అకేషనల్గా, ఫ్యాన్సీ వేర్గా, కొంచెం ట్రెడిషనల్గా కావాలి అనుకుంటే ఇటువంటి డిజైనర్ sarees కూడా చూడొచ్చు. చాలా బాగుంటాయండి, చాలా క్లాసీగా ఉంటాయి. అండ్ మనకి రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు కూడా వచ్చేస్తుంది. ఇదంతా కూడా పళ్ళు అండ్ మనకి సిల్వర్ వీవింగ్ కాంబినేషన్లో ఉంటుంది. saree అంతా కూడా shibori print with silver weaving బుట్టా అండి కాంబినేషన్. బోర్డర్ కూడా చూడొచ్చు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి మొత్తం కూడా బోర్డర్ కాంబినేషన్ అనేది హైలైట్ చేశారు. ఇందులో కూడా మీకు డిజైన్స్ ఉంటాయండి. నేను శాంపిల్గా ఒక్కొక్క డిజైన్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇది ఒకటి పైతానీ బోర్డర్ స్టైల్ వస్తుంది. ఇది బోర్డర్ మాత్రం చూడండి, ఇక్కడ పైతానీ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. saree అంతా కూడా మీకు ఇలా ప్యారెట్ డిజైన్ వస్తుంది. ఇది మనకి గ్రాండ్ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, మంచి బ్రొకెట్ బ్లౌజ్ కాంబినేషన్లో ఇచ్చేసారు. saree అంతా కూడా చూడొచ్చు ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంటుంది. మరి ఈ sarees కాస్ట్ ఎలా ఉంది?
ఈ sarees వచ్చేసి 2000 రూపీస్.
ఓన్లీ 2000?
Yeah
ఓకేనండి. అండ్ నెక్స్ట్ వన్ కూడా చూడొచ్చండి, మంచి మనకి Banarasi with georgette అని చెప్పొచ్చు కాంబినేషన్లో.
yeah
సో saree అనేది చూడొచ్చు ఈ విధంగా చూడొచ్చు చక్కగా. ఇది కూడా మనకి షిబోరి ప్రింట్లో light and dark green colour కాంబినేషన్లో. ఇంకా బెనారసీ ప్యూర్ అంటే ఎలా ఉంటుంది మీ అందరికీ తెలుసు కదా. సో చూడొచ్చు చక్కగా saree కూడా మంచి ఫ్యాన్సీ టజల్స్ అయితే ఇచ్చేసారు. saree కి అంతా కూడా పైపింగ్ కూడా వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సెల్ఫ్ బుట్టి విత్ హ్యాండ్స్కి బోర్డర్ కాంబినేషన్లో ఉంటుందండి. చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో మీకు ఇక్కడ డైలీ వేర్ నుంచి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ కానీ ఇట్లాంటి డిఫరెంట్ ఎక్స్క్లూజివ్ sarees అన్నీ కూడా మంచి స్పెషల్ ఆఫర్ Clearance Sale అయితే ఇస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇంకా designs and varieties, price details కోసం ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ చేసి కూడా మీరు ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి టాప్స్ కలెక్షన్ అండి. మీకు ఇట్లా సైడ్ కట్స్ టాప్స్లో వస్తుంది, 3 బటన్ ప్యాటర్న్స్లో చాలా క్లాసీగా ఉంటుంది. మీకు ఆఫీస్ వేర్కి కానీ ఇట్లా కాలేజ్ గర్ల్స్కి చాలా బాగుంటుంది డైలీ యూజ్ చేయడానికి. సైజెస్ వచ్చేసరికి L to XXL sizes అయితే అవైలబుల్ ఉంటాయి. ఇందులో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. కాటన్లో, రేయాన్లో ప్రతిదీ కూడా 3-4 స్లీవ్స్ అయితే ఉంటుంది. అండ్ సైజెస్ కూడా మీకు S to 3XL sizes వరకు అవైలబుల్ ఉంటాయి. ప్రతి దాంట్లో మీకు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అండి అన్నీ ఉంటాయి. సో మీరు ఇంకా ఏదైనా కలెక్షన్స్, డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో అయితే పింక్ చేయొచ్చు. ఈ టాప్స్ అన్ని కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్ రేంజ్ అండి. చాలా బాగుంటుంది, మంచి ఫైన్ ఫ్యాబ్రిక్, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా చూడండి, ప్యూర్ కాటన్లో వస్తుంది మొత్తం కూడా. ఇక్కడ మనకి డిజైన్ కూడా చూడొచ్చు, లేస్ వర్క్ ప్యాటర్న్తో ఇట్లా బటన్ మోడల్లో వస్తుంది, 3-4 స్లీవ్స్ వస్తుంది.
M, L, XL, XXL, 3XL sizes వరకు కూడా ఉన్నాయి. జస్ట్ 550 రూపీస్ రేంజ్లో అండి. మీరు సింగిల్ది కూడా మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు సింగిల్ తీసుకున్నా, 2-3 పీసెస్ తీసుకున్నా ఒకటే షిప్పింగ్ ఛార్జీ అయితే ఉంటుంది. అది ఆంధ్ర కానీ ఇంకా వేరే ఏరియా వాళ్ళకైతే జస్ట్ 50 రూపీస్ అనేది షిప్పింగ్ ఛార్జీ తీసుకుంటారు. తెలంగాణ వాళ్ళ వరకు అయితే కనుక ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుంది. వీనెక్ మోడల్లో ఎస్ సైజ్లో అనేది అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, కలర్స్ కూడా మంచి క్లాసిక్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ప్యూర్ కాటన్ వస్తుంది, 550 rupees range. And next design కూడా చూడొచ్చు, వీనెక్ మోడల్లో. ఇది కూడా ప్యూర్ కాటనే, మొత్తం కూడా చూడొచ్చు. వీనెక్ మోడల్లో ఇట్లా లేస్ వర్క్ లాగా వస్తుంది. స్లీవ్స్ కూడా 3-4 స్లీవ్స్ అయితే ఉంటాయి. సైజెస్ కూడా మెన్షన్ చేసినాను, S, M, L, XL, XXL, 3XL sizes వరకు కూడా టాప్స్లో ఉన్నాయి. ఇంకా ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి మనకి. ఫ్రాక్ మోడల్ కానీ, అంబ్రిల్లా ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్స్, ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయి. ఒకసారి మీరు వాళ్ళకి వాట్సాప్లో పింక్ చేస్తే ఫొటోస్, లేదంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు టాప్స్లో అయితే చూపించాను 550 రూపీస్ రేంజ్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఫ్రాక్ మోడల్లో మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు. నెక్ దగ్గర అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి, రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. 3-4 స్లీవ్స్ వస్తాయి. అండ్ మనకి ఫ్రిల్స్ ఇట్లా గేరా కూడా చూడొచ్చు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గేరా ఉంటుంది. అండ్ మనకి అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ కూడా ఉంటుంది. జస్ట్ మీకు ఓన్లీ ఫర్ 650 రూపీస్ అండి. అండ్ 650 రూపీస్ రేంజ్లోని ఇంకొక కలెక్షన్ కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు ఫ్రాక్ మోడల్ స్టైల్లో వస్తుంది. అండ్ యోక్పాట్ దగ్గర అంతా కూడా ఇట్లా మీకు embroidery work with sequence work కాంబినేషన్లో వస్తుంది. ఇది మీకు నైరా కట్ స్టైల్లో అయితే ఉంటుందండి. ఓన్లీ ఇది కూడా 650. సో నెక్స్ట్ చూడొచ్చండి, స్ట్రైట్ కట్లో చాలా బాగుంటుందండి. మీకు కింద వరకు కూడా కట్ అనేది వస్తుంది. ఇట్లా కింద వరకు కూడా బటన్స్ వస్తాయి. చక్కగా మీకు హై నెక్ కాలర్ నెక్ వస్తుంది. 3-4 స్లీవ్స్ వస్తాయి. అండ్ మనకి టాప్ అంతా కూడా మనకి అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ కాంబినేషన్ ఉంటుంది. Heavy rayon fabric, only for 750 rupees. And next ఇంకా కొంచెం క్లాసీగా ఉండాలి అనుకునే వాళ్ళు చాలా బాగా లైక్ చేస్తారు ఇటువంటి ప్యాటర్న్స్ కానీ కలర్ కాంబినేషన్స్. ప్యూర్ కాటన్లో కాలర్ నెక్ స్టైల్లో వస్తుంది. ఓన్లీ ఇది కూడా 750 రూపీస్ రేంజ్లో అండి. హ్యాండ్స్ దగ్గర కూడా చూడొచ్చు ఇట్లా. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయని చెప్తున్నాను కదా. సో ఇట్లా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి ప్రతి దాంట్లో కూడా, సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ డిజైన్లో కూడా ఇంకొక ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాను. ఓన్లీ ఫర్ 750 రూపీస్ రేంజ్లో. హ్యాండ్స్ కూడా చక్కగా మంచి ఇట్లా వర్క్, లేస్ వర్క్ కాంబినేషన్ అనేది ఉంటుంది. Only for 750. And next pattern కూడా చూడండి, ఇది కూడా దాంట్లోనే మీకు ఇంకొక డిజైన్ అండి, ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా హైనెక్ కాలర్ విత్ హ్యాండ్స్కి అంతా కూడా ఫ్యాన్సీ లేస్ వర్క్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ ఫర్ 750.
ఇందులో మీకు ఇంకా కలర్స్, డిజైన్, సైజెస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా ఒకసారి వాళ్ళకి వాట్సాప్లో పింక్ చేయొచ్చు. అండ్ వాళ్ళకి డైలీ అప్డేట్స్ కోసం గ్రూప్ కూడా ఉందండి, దాన్ని కూడా మీరు ఫాలో అయితే వాళ్ళన్నీ కూడా ఫొటోస్ అనేవి సెండ్ చేస్తూ ఉంటారు. సో నెక్స్ట్ వచ్చేసరికి 3 పీస్ సెట్ కలెక్షన్లో చూపిస్తున్నా అండి. మీకు ఆలియా కట్ మోడల్ అయితే వస్తుంది. విత్ చూడొచ్చు చక్కగా ప్యూర్ కాటన్లో వస్తుంది. స్లీవ్స్ కూడా మనకి చక్కగా 3-4 స్లీవ్స్ ప్యాటర్న్లో అయితే వచ్చేస్తాయండి. ఇందులో కూడా మీకు S to 3XL sizes వరకు అయితే అవైలబుల్ ఉంటే 3 పీస్ సెట్ అని చెప్పాను కదా, ఇది టాప్. నెక్స్ట్ బాటమ్ కూడా వచ్చేసరికి కూడా చూడొచ్చు, ప్యూర్ కాటన్ బాటమే వస్తుందండి. అండ్ మనకి దుప్పటా కూడా 2 మీటర్ కాటన్ దుప్పటా అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. ఓన్లీ ఫర్ 750 రూపీస్ రేంజ్లో అండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. ఈవెన్ మీరు ఇది సింగిల్ పీస్ ఆర్డర్ చేసుకున్నా కూడా తెలంగాణలో ఉంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ అవుట్ ఆఫ్ ఏరియా అయితే కనుక మీకు జస్ట్ 50 రూపీస్ ఛార్జ్ అనేది చేస్తారండి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, కాటన్లోనే మనకి స్ట్రైట్ కట్ వస్తుంది. చక్కగా వీనెక్ మోడల్లో చాలా క్లాసీగా ఉంది. స్లీవ్స్ ప్రతిదానికి కూడా 3-4 స్లీవ్స్ అయితే వస్తాయి. దీనికి కూడా కాటన్ దుప్పటా, కాటన్ బాటమ్ వస్తుంది. Only for 750 rupees. And next design కూడా చూపిస్తున్నాను. ఇది కూడా మనకి ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. వీనెక్ మోడల్లో చక్కగా మొత్తం కూడా ఎంబ్రాయిడరీ మిర్రర్ వర్క్ కాంబినేషన్లో వస్తుంది. 3-4 స్లీవ్స్ అయితే ఉంటాయి. చక్కగా ఫ్యాన్సీ బోటమ్ ఉంటుంది. అండ్ దుప్పటా కూడా చూడొచ్చు, మంచి ఫ్యాన్సీ దుప్పటా వస్తుంది విత్ జీరో సీక్వెన్స్ కాంబినేషన్లో వస్తుందండి. ఓన్లీ ఫర్ 750 రూపీస్. ఇందులో సైజెస్, డిజైన్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో మీరు పింక్ చేసి వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ అలాగే 850 రూపీస్ రేంజ్లో కూడా చూడొచ్చండి. ఇది కూడా ప్యూర్ కాటన్లో వస్తుంది with collar neck style. And మనకి టాప్ ఎండింగ్ వరకు కూడా బటన్స్ మోడల్ అయితే వస్తాయి. అండ్ దీనికి కూడా 3-4 స్లీవ్స్ ఉంటుంది. చక్కగా మనకి ప్యూర్ కాటన్లో ప్రింటెడ్ బాటమ్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మనకి మంచి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో హైనెక్ కాలర్ అయితే వస్తుంది. 3-4 స్లీవ్స్ అయితే వస్తాయి విత్ స్ట్రైట్ కట్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ దీని బాటమ్ కూడా వచ్చేసరికి ప్యూర్ కాటన్ బాటమ్ వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. మీకు సైజెస్ కూడా S to 3XL sizes వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ ఫర్ 850 రూపీస్ అండి ఇదైతే.
3 piece set.
And next వచ్చేసరికి 3 పీస్ సెట్లో కొంచెం సెమీ పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడంతా చాలామంది కాటనే అడుగుతున్నారండి, ఎందుకంటే చాలా క్లాసీగా అండ్ అఫీషియల్ డిగ్నిటీగా ఉంటుంది కాబట్టి. సో ఇది కూడా చూడొచ్చు, చక్కగా మనకి high neck collar with V neck style ప్యాటర్న్లో అనేది ఉంటుంది. చాలా క్లాసీగా ఉంటుంది ఆ డిజైన్ అంతా కూడా చూడండి. 3-4 స్లీవ్స్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా ఇట్లా ప్యూర్ కాటన్ బాటమ్ ఉంటుంది. కాటన్ 2 మీటర్ దుప్పటా వస్తుందండి. ఓన్లీ ఫర్ 1500 రూపీస్ రేంజ్లో. ఇందులో కూడా మీకు సైజెస్, కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా వచ్చేసరికి ఇట్లా మీకు ఫ్రాక్ మోడల్ స్టైల్లో అయితే వస్తుందండి. అంబ్రిల్లా ఫ్రాక్ మోడల్ స్టైల్లో అయితే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా thread work and sequence work అయితే వస్తుందండి. చాలా నీట్ వర్క్ ఉంది. అండ్ 3-4 స్లీవ్స్ కూడా చూడొచ్చు, చిన్న లేస్ వర్క్ అయితే ఇచ్చేస్తారు. అండ్ మనకి టాప్లో బాటంలో వచ్చేసరికి ఇట్లా దామన్లో అంటారు కదా, సో దీంట్లో ఇట్లా చిన్న మనకి లేస్ వర్క్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారు. అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి ప్యూర్ రేయాన్ కాటన్ బాటమ్ అయితే వస్తుంది.
దుప్పటా చూడండి, ఫ్యాన్సీ దుప్పటా అనమాట. దుప్పటాకి ఇట్లా లేస్ వర్క్ కూడా ఇచ్చేసారు. ఇది కూడా ఓన్లీ ఫర్ 1500 రూపీస్ అండి. ఇవన్నీ కూడా మీకు సెమీ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే వచ్చేస్తాయి కంప్లీట్ మొత్తం కూడా చూడండి. ఇది కూడా చూసారా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. చక్కగా వైట్ విత్ మనకి కనకాంబరం షేడ్ అంటారు కదా, సో అలాంటి షేడ్లో. అండ్ వర్క్ కూడా చూడొచ్చు, చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. స్లీవ్స్ కూడా చూడండి, ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. దీనికి మనకి షిఫాన్ దుప్పటా ఇస్తారు 2 కలర్ కాంబినేషన్లో. ఇది మనకి బాటమ్ అండి. ఓన్లీ ఫర్ 1500 రూపీస్. తెలంగాణలో ఉండే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇంకా డిజైన్స్ కావాలంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు ఆలియా కట్ మోడల్లో ఉంటుందండి. చక్కగా ఎంత బాగుందో చూడండి, వర్క్ కాంబినేషన్ అయితే సూపర్ సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దీనికి కాంట్రాస్ట్గా మనకి బాటమ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. బాటమ్ క్వాలిటీ కూడా చూడొచ్చు, ఎంత హై క్వాలిటీ ఉందో. అండ్ మనకి బాటమ్కి చక్కగా మ్యాచింగ్ కాంబినేషన్లో దుప్పటా కూడా వస్తుంది, 2 షేడెడ్ దుప్పటా. ఇది కూడా ఓన్లీ ఫర్ 1500 రూపీస్ అండి. ఇందులో ఇంకా డిజైన్స్, కలర్స్, సైజెస్ కావాలి అనుకుంటే ఇక్కడ మీకు ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, లేదంటే మీరు ఫొటోస్ సెండ్ చేయమన్నా వాట్సాప్లో సెండ్ చేసేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసరికి నైటీస్ అండి. ఇవి కూడా మీకు కాటన్లో వస్తుంది, విత్ స్క్వేర్ పైపింగ్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట. మనకి చూడొచ్చు చక్కగా షార్ట్ స్లీవ్స్ కూడా, అండ్ మనకి లెంగ్త్ అండ్ విడ్త్ కూడా చూడొచ్చండి. ఇందులో XL and XXL sizes అయితే అవైలబుల్ ఉంటాయి. ఇందులో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. నేను మీకు కొన్ని అయితే శాంపిల్గానే చూపిస్తున్నాను. ఈ విధంగా చూడొచ్చు నైటీస్లో. ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఇది కూడా మీకు స్క్వేర్ నెక్లో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. జస్ట్ మీకు ఓన్లీ ఫర్ 400 రూపీస్ అండి. క్వాలిటీ వైజ్గా అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు, ఓన్లీ ఫర్ 400 రూపీస్ రేంజ్లో. మీకు ఇక్కడ పైపింగ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో పైపింగ్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా ఇంకొక డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అండి. మీకు లెంగ్త్ వైజ్గా కూడా చూడొచ్చు, చాలా పెద్ద లెంగ్త్ కూడా ఉందన్నమాట. సో చాలా బాగుందండి. మీకు విడ్త్ అండ్ లెంగ్త్ కానీ, క్వాలిటీ కానీ, డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఓన్లీ ఫర్ 400 రూపీస్ రేంజ్లో. సో నెక్స్ట్ కూడా ఇంకొక డిఫరెంట్ ఆఫ్ కలర్ కాంబినేషన్లో అయితే చూపిస్తున్నాను. ఇందులో ప్రతి దాంట్లో కూడా మీకు సైజెస్ అనేవి అవైలబుల్ ఉంటాయండి. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే అది XL and XXL sizes, colours, designs అయితే అవైలబుల్ ఉంటాయి. Only for 400 rupees range. So next కూడా చూడొచ్చండి, జ్యోతి కాటన్ అండి. ప్యూర్ జ్యోతి కాటన్. మనకి చక్కగా బటన్ మోడల్ వస్తుంది. బటన్ మోడల్లో కూడా చాలామంది అడుగుతారు కదా, సో బటన్ మోడల్లో కూడా చూడొచ్చు. విడ్త్ అండ్ లెంగ్త్ కూడా చూడొచ్చండి. ప్యూర్ జ్యోతి కాటన్లో మీకు ఓన్లీ ఫర్ 450 రేంజ్లో అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలన్నా డిజైన్స్ చూడొచ్చు. చక్కగా లైట్ కలర్ కాంబినేషన్ అని, డార్క్ అని చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఇది ఫర్ సపోజ్ మీకు ఒక కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాను కదా, ఇట్లా ఇందులో మీకు కలర్స్ చూడొచ్చు. ఇది ఒక కలరు ప్యాటర్న్, ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్, ఇట్లా చాలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. మీకు లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్, చాలా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ప్యూర్ జ్యోతి కాటన్లో ఓన్లీ ఫర్ 450 రూపీస్ రేంజ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి జ్యోతి కాటన్లోనే ఫీడింగ్ నైటీస్ అండి. అండ్ మనకి ఇక్కడ జిప్ ప్యాటర్న్స్ కూడా చూడొచ్చు, చక్కగా ఈ విధంగా అయితే వస్తుందన్నమాట జిప్ ప్యాటర్న్. అండ్ మనకి ఇట్లా 3 బటన్స్ కూడా వస్తాయి. మీరు జిప్స్ కావాలన్నా ప్యాటర్న్ ఇట్లా బటన్స్ మోడల్ కావాలన్నా కూడా 2 in 1 లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మదర్ నైటీస్ ప్యూర్ జ్యోతి కాటన్లోనే ఉంది. ఇది కూడా ఓన్లీ ఫర్ 450 రూపీస్ మాత్రమేనండి. అండ్ మనకి హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో కూడా మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. జస్ట్ శాంపిల్గా నేను కొన్ని మోడల్స్ అయితే చూపిస్తున్నాను. ప్యూర్ జ్యోతి కాటన్లోనే మదర్ నైటీస్ ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 450 రూపీస్ రేంజ్ అండి. కలర్స్ కూడా చూడొచ్చు. ఇట్లా మీకు ఈవెన్ లైట్ కలర్, డార్క్ కలర్లో చూడండి. సింగిల్ పీస్ అయినా కూడా మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చండి, చాలా బెస్ట్ ఉన్నాయి. సో చూడొచ్చు, జిప్ కూడా చూడొచ్చండి, మీకు చాలా మంచి క్వాలిటీ కూడా ఉంటుంది. ఇది కూడా ఇది మీకు వచ్చేసరికి ఓన్లీ ఫర్ 450 రూపీస్ రేంజ్లో మదర్ నైటీస్. సో మీకు టాప్స్ కావాలన్నా కూడా ఫీడింగ్ టాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే వీడియోలో చూపించట్లేదు, ఒకసారి డిస్ప్లేలో ఉన్న నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు మదర్ నైటీస్ కావాలన్నా ఫీడింగ్ టాప్స్ కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి బాతిక్ ప్రింట్స్లో అండి. ఇవి కూడా చాలామంది లైక్ చేస్తుంటారు. బాతిక్ ప్రింట్స్లో కూడా చక్కగా ఇట్లా పైపింగ్ లాగా వచ్చేస్తుంది నెక్ దగ్గర అంతా కూడా. స్లీవ్స్ కూడా పైపింగ్ వస్తుందండి. అండ్ సైజ్ అండ్ విడ్త్ కూడా చూడొచ్చు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే కనుక ఇక్కడ లెంగ్త్ వైజ్గా కూడా చూడొచ్చండి, చాలా బాగా లెంగ్త్ ఉంది. ఇందులో మీకు డిజైన్స్ కలర్స్ కావాలి అంటే కూడా ఇట్లా బాతిక్ ప్రింట్స్లో చాలా డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. Colour combinations, designs only for 600 rupees range అండి. ఇందులో కూడా మీకు XL, XXL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి కప్తాన్ మోడల్ అండి. ఇది కూడా ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది, చాలా మంది కస్టమర్స్ లైక్ చేస్తున్నారు. చూడండి కప్తాన్ మోడల్లో చక్కగా ఇది కూడా ప్రింట్స్ అనేది కూడా చూడొచ్చు. మీరు జస్ట్ ఇలా చేసేసుకోవచ్చు అనమాట, చాలా ఈజీగా ఉంటుంది. వీనెక్ మోడల్లో వస్తుంది, చాలా ట్రెండీ మోడల్. ఇందులో కూడా మీకు కలర్స్ అండ్ డిజైన్స్, ప్యాటర్న్స్ చాలా చాలా అవైలబుల్ ఉన్నాయి. మీకు జస్ట్ ఇది కూడా kaftan model only for 600 rupees రేంజ్లో ఉన్నాయండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా సూపర్ క్వాలిటీ అయితే అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళ ఓన్ ప్రొడక్షన్ అయినా చాలా స్పెషల్ నైటీస్ అండి. 2 in 1 అని చెప్పొచ్చు. మీరు ఎందుకంటే నైటీస్ వేసుకొని చాలామంది బయటకు వెళ్ళాలి, ఏదన్నా మీరు షాప్స్కి వెళ్ళాలన్నా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతారు కదా, అలాంటి వాళ్ళకి మీరు లాంగ్ ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేసేయచ్చండి. చూడండి మీకు చక్కగా ఫ్లోర్ లెంగ్త్ వరకు కూడా వచ్చేస్తుంది. మీకు లెంగ్త్ వచ్చేసరికి 53 ఉంటుంది అండ్ విడ్త్ వచ్చేసరికి 42, 44 వరకు కూడా ఉంటుంది అనమాట. 2 నాట్స్ కూడా ఇచ్చేస్తారు, అంటే ఏమైనా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉన్నా కూడా. అండ్ నెక్ దగ్గర కూడా చూడొచ్చండి, మీకు చక్కగా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. మనకి 3-4 స్లీవ్స్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్ పరంగా, క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది.
Okay,
ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఒక 50 ఆఫ్ డిజైన్స్ ఉంటాయని అనుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ప్యాటర్న్స్ అండి. 2 in 1 multipurpose లాగా యూజ్ చేసుకునే నైటీస్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా patterns just only for 650 rupees range అండి. ఓన్లీ 650. చూడండి ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి చాలా బాగుంది. అసలు నైటీస్ అంటే ఎవరు నమ్మరు, చాలా చాలా బాగుంది. అండ్ ఇంకో ఇన్ ఫ్యూచర్ ఏంటంటే వీళ్ళ దగ్గర నెక్ ప్యాటర్న్స్లో కొంతమంది వీనెక్ అడుగుతారు, కొంతమంది నెక్ ప్యాటర్న్స్లో డిజైన్స్ సైజెస్ అడుగుతుంటారు. ఇన్ ఫ్యూచర్లో వీటిలో వీళ్ళు కస్టమైజేషన్ చేసే ఆప్షన్ కూడా ఉందన్నమాట. సైజెస్ కూడా వచ్చేసరికి 3XL sizes వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. చాలా బాగుంటుంది. అసలు ఈ నైటీ మీరు వేసుకుంటే ఎలా ఉంటుంది వేర్ చేస్తే అనడానికి కూడా ఇక్కడ మేడంని కూడా చూడొచ్చు. సేమ్ ఇదే డిజైన్ అయితే వేసుకున్నారు. నెక్ దగ్గర విత్ కానీ చూడొచ్చండి. అండ్ సైడ్ పాకెట్ కూడా వస్తుందండి. మెయిన్ థింగ్ ఏంటంటే చక్కగా అండ్ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉన్నా నేను చెప్పాను కదా, నాట్స్ 2 నాట్స్ కూడా ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. 3/4 స్లీవ్స్ కూడా వచ్చేస్తుంది. చాలా హైలైట్ ఉంది. ఓన్లీ ఫర్ 650 రూపీస్ రేంజ్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ కూడా ఉంటాయని చెప్పారు కదండి. 300 రేంజ్ నుంచి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు చక్కగా క్లాత్ టైప్ కానీ ఇట్లా చక్కగా క్యాష్ కానీ అండ్ మనకి ఫోన్ పెట్టుకోవచ్చు. ఇట్లా చక్కగా మీకు ఇట్లా స్లిమ్ ఫిట్ చేసుకోవడానికి ఇట్లా వస్తుంది. జస్ట్ ఓన్లీ ఫర్ 300 రూపీస్ అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి. ఇది 350 రూపీస్ అండి. ఓన్లీ 350 రూపీస్. ఇందులో కలర్స్ డిజైన్స్ అనేవి చాలా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు 350 రూపీసేనండి. ఓన్లీ 350 రూపీస్. ఇవన్నీ డిజైన్స్ అండి. ఇంకా దీంట్లో చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలని వాళ్ళు ఒకసారి వాట్సాప్లో పింక్ చేసి ఫొటోస్ అని పెట్టించుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం యూనిక్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఇలాంటి డిజైన్స్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ 450 రూపీస్ రేంజ్లో. ఇందులో కూడా డిజైన్స్ అనేవి చూడండి ఎంత బాగున్నాయి. Just only 450. And next వచ్చేసరికి ఇది మనకి క్యాన్వాస్ ఫ్యాబ్రిక్ అంటారు. హ్యాపీగా వాషబుల్ కూడా చేసుకోవచ్చు. క్లాత్ టైప్లోనే వస్తుందండి వెరైటీ. ఇది కూడా చూడొచ్చు చక్కగా మీకు పిల్లలు ఉన్న వాళ్ళకి, జర్నీస్కి, లేదంటే ఆఫీస్కి, జాబ్ పర్పస్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఓన్లీ ఫర్ 450 రూపీస్ అండి. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలన్నా కలర్స్ అండ్ డిజైన్స్ కావాలన్నా డిజైన్స్, క్యాన్వాస్ ఫ్యాబ్రిక్ అంటారు చూడొచ్చు. జస్ట్ ఓన్లీ 450. హ్యాపీగా వాషబుల్ కూడా చేసుకోవచ్చు. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. నేను అయితే జస్ట్ శాంపిల్గా కొన్ని అనేవి చూపిస్తున్నాను. ఇదిగోండి స్లిమ్ బ్యాగ్స్ కావాలంటే స్లిమ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ 450 రూపీస్ రేంజ్లో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 550 రూపీస్ అండి స్లిమ్ బ్యాగ్స్లో అనమాట. చక్కగా జాబ్ పర్పస్ వాళ్ళకి, కాలేజ్ గోయింగ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. లోపల కూడా మీకు 2 జిప్స్ అనేవి వస్తాయి ఈ విధంగా చూడండి. Only 550 rupees range. And back side కూడా జిప్ వస్తుంది. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, different of patterns. Only 550 rupees range. So next వచ్చేసరికి మీకు 650 రూపీస్ రేంజ్లో చాలా డిఫరెంట్ ఆఫ్ యూనిక్ ప్యాటర్న్లో చూపిస్తున్నాను. హ్యాపీగా ఇట్లా మీరు క్యారీ చేస్తాను ఇలా చేయొచ్చు, లేదు అనుకుంటే మీకు లోపల స్లిమ్ కూడా ఉంటుందండి.
హ్యాపీగా స్లిమ్ ఫిట్ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా మీరు 2 in 1 లాగా యూజ్ చేయొచ్చు అనమాట. ఇందులో కూడా డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి చూడండి. ఓన్లీ 650 రూపీస్ రేంజ్లో చాలా డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్ కూడా, యూనిక్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఇంకొద్దిగా మనకి కొంచెం ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అని చెప్పొచ్చు అండి. చూడండి హ్యాండ్ మేడ్ చాలా బాగుంటుంది. ఓన్లీ 750 రూపీస్ రేంజ్లో చాలా యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. ఇందులో కూడా చూడండి ఓన్లీ 750 రూపీస్ రేంజ్. ఇట్లా చాలా ప్యాటర్న్స్ ఉంటాయండి వీళ్ళ దగ్గర హ్యాండ్ బ్యాగ్స్లో కూడా. అండ్ కలెక్షన్స్ కూడా అప్డేటెడ్ కలెక్షన్స్ వస్తుంటుంది, చాలా యూనిక్గా ఉంటాయి, ట్రెడిషనల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్స్ టైప్లో అనమాట, జూట్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి కాంబినేషన్. అండ్ మనకి చక్కగా ఇట్లా సింగిల్ జిప్ కాంబినేషన్లో లోపల కూడా మీకు ఇట్లా ఇంకా జిప్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. చాలా బాగుందండి. జస్ట్ ఓన్లీ ఫర్ 850 రూపీస్ రేంజ్లో జూట్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్, చాలా ప్యాటర్న్స్ ఉంటాయండి. ఓన్లీ 850. అండ్ నెక్స్ట్ కూడా ఇంకొక డిఫరెంట్ ఆఫ్ మోడల్లో అయితే చూపిస్తున్నాను. ఇది మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మీరు ఏదైనా జర్నీస్ చేసినప్పుడు లగేజ్ లాగా కానీ, లేదంటే హ్యాండ్ బ్యాగ్ లాగా కానీ, చిన్నపిల్లలు ఉంటారు కదా అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఓన్లీ 850 రూపీస్ రేంజ్లో క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చూడొచ్చు. సైజ్ కూడా పెద్ద సైజ్ ఉంది. ఓన్లీ 850 రూపీస్ రేంజ్ అండి. ఇవి కూడా బిగ్ సైజ్లో అడుగుతారు కదండి హ్యాండ్ బ్యాగ్స్ కావాలి అనేసి. సో ఇట్లా బిగ్ సైజ్లో మీరు లగేజ్ క్యారీ కానీ జాబ్ పర్పస్ వాళ్ళకి, కిడ్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. 1000 రూపీస్ అండి. ఇవైతే మీకు 1000 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ కూడా డిజైన్స్ చూడొచ్చు. ఇందులో కూడా మనకి ఇట్లా సింగిల్ జిప్ వచ్చి కాంబినేషన్ వచ్చి వస్తుంది. ల్యాప్టాప్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం కదా ల్యాప్టాప్ పర్పస్కి కూడా బ్యాక్ సైడ్ కూడా జిప్ ఉంటుంది. 1000 రూపీస్ రేంజ్లో అండి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ మనకి ఈ వీడియోలో కంప్లీట్లీ లేడీస్ వేర్కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ చూపించాను. అంటే టాప్స్ దగ్గర నుంచి 3 piece set, 2 piece set, next అలాగే మంచి క్లియరెన్స్ సేల్లో ఉన్న ఆఫర్స్లో ఉన్న sarees చూపించాను, ఫీడింగ్ నైటీస్ చూపించాను, నార్మల్ నైటీస్ చూపించాను, నెక్స్ట్ అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ కూడా చూపించాను అండి. ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ ప్రీమియం క్వాలిటీలో బెస్ట్ ప్రైజెస్లోనే అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ that మీరు తెలంగాణలో ఉండి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. అండ్ అవుట్ ఆఫ్ ఏరియా వాళ్ళకైతే డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారండి. జస్ట్ 50 రూపీస్ ఛార్జ్ అనేది తీసుకుంటారనమాట. ఇన్కేస్ డిజైన్స్ కానీ సైజెస్ ఎంక్వైరీ చేయాలన్నా, ఫొటోస్ అవన్నీ కావాలన్నా కూడా మీకు ఫొటోస్ కావాలన్నా సెండ్ చేస్తారు, లేదంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ మీకు డైలీ అప్డేట్స్ కోసం వాళ్ళది వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఆ గ్రూప్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను. దానిలో కూడా మీరు జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.